హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఒక మార్నింగ్ లాగ్ అండి. మార్నింగ్ బయట వర్క్స్ అంతా చేసేసుకున్న తర్వాత టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చాను. టైం వచ్చేసి 7:38 అలా అవుతుందండి. 8కే చూడండి అసలు చెమటలు ఎలా కారిపోతున్నాయో. కొంతసేపు వంటగదిలో ఉన్నామంటే చాలు ఇంకా డింగ్ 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 అని కారిపోతూ ఉన్నాయి అనమాట. వీటిని తుడుచుకుంటే ఇంకా వంటగదిలో పనులు అయితే తప్పవు కాబట్టి చేసుకుంటా ఉన్నాను. ఇవాళ స్పెషల్ వచ్చేసరికి మార్నింగ్ చపాతీ అను వంకాయ టమాటా దోసకాయ కర్రీ చేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే మధ్యాహ్నం లంచ్లో కూడా సేమ్ కర్రీ అండి. నేను ఎప్పుడు చపాతీ చేసినా కూడా కర్రీ ఏమైనా చేయాలి అంటే మార్నింగ్ ఒక కర్రీ, మళ్ళీ మధ్యాహ్నం లంచ్లో ఒక కర్రీ, అలా ఏమీ చేయను అనమాట. ఒకటేసారి కొంచెం ఎక్కువ చేశాను అనుకోండి, అది టిఫిన్లోకి తర్వాత లంచ్లో కూడా యూజ్ అయ్యింది కదా అని చెప్పేసి కొంచెం కర్రీ ఎక్కువ చేస్తాను. ఒక్క నిమిషం అబ్బా, కొంచెం ఆదమర్చి పక్కకి వెళ్ళామా కర్రీ ఏమైపోయిద్దో తెలీదు. లైట్గా ఎందుకో నాకు మాడినట్టు అడుగంటినట్టు అనిపిస్తే చూశాను అనమాట. నేను ఇత్తడి తపాల్లో చేస్తాను కదా, కొంచెం వేడి తొందరగా లాగేసుకుంటుంది. కొంచెం దగ్గరుండి చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట ఇత్తడి తపాల్లో వంట చేసేటప్పుడు. మా పిల్లలు గొడవ చూసారా? నేను పక్క మాట్లాడుతా అక్కడికి చెప్పా, అరే నేను రెండు ముక్కలు మాట్లాడుకుంటాను, వీడియో తీసుకుంటాను, కామ్గా ఉండండి రా అని చెప్పేసి వంటగదిలోకి వచ్చా. అదే కర్రీ చూసుకుంటూ వంట చేసుకుంటూ మీతో మాట్లాడొచ్చులే అని. అంతలోనే వాళ్ళు చూడండి సరే అన్నారు, మళ్ళీ వాళ్ళ గొడవ వాళ్ళు స్టార్ట్ చేసేసారు. అది ఎప్పుడు ఉండేదేలే కానీ. అయితే ఒక్క చిన్న విషయం అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ బ్లాగ్సే, డైలీ రొటీన్ బ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకొకటి ఏంటంటే నాకు నిన్న ఒక కామెంట్ వచ్చిందండి. ఏమనంటే ఇది సమ్మర్ కదా, బడ్జెట్లో కూలర్లు కానీ ఏసీ కానీ ఏమైనా ఉంటే చెప్పండి, మీ ఆయనకి తెలుసు కదా అని చెప్పేసి ఒక కామెంట్ పెట్టారు. నిజమే అండి, ఆయన చేసేది ఆ వర్కే కాబట్టి ఆయన కొంచెం ఐడియా ఉంటుంది, ఏది ఎంతలో ఉంటుంది, ఏది ఎంతవరకు ఉంటుంది, అదంతా కూడా ఐడియా ఉంటుందిలే కానీ బట్ నేను ఎప్పుడు కనుక్కోలేదు, మాకు ఆ డిస్కషన్ కూడా ఎప్పుడు రాలేదన్నమాట. ఎందుకనంటే నాకు ఏసీ పెద్దగా ఇష్టం ఉండదండి. మా ఆయన కూడా ఒక 2 సంవత్సరాల నుంచి ఏసీ తీసుకోవాలి తీసుకుందాం అని చెప్పేసి అంటున్నారు, కానీ నేనే ఆపుతున్నాను అనమాట. ఏసీ వద్దు ఏమొద్దు, బాడీకి నాకెందుకో నచ్చదనమాట ఏసీ. చాలామంది అలవాటైన వాళ్ళు నేను మాట్లాడుతుంటే ఆ ఏసీ లేకపోతే ఇంక అసలు ఉండలేరంట. ఏమో అంత అలవాటు చేసుకోవడం ఎందుకు, అంత luxury life ఎందుకు, మనం అనవసరంగా అన్నీ నెత్తిన పెట్టేసుకోవడం ఎందుకు అని చెప్పేసి నేనే ఒక 2 సంవత్సరాల నుంచి ఆపుతున్నా. కానీ ఆయనకు బాగా ఇష్టం ఉందన్నమాట ఏసీ తెచ్చుకోవాలని. నేను ఇంట్లో కావాల్సినవి కిచెన్కి సంబంధించిన 1-2 కావాలని కొనిచ్చుకున్నాను, కానీ ఫ్రిడ్జ్ కానీ వాషింగ్ మిషన్ కానీ ఇలాంటివి నేను తెప్పించుకున్నాను. కానీ ఏసీ ఎందుకో నాకు నచ్చదు.
టీవీ కూడా నచ్చదనమాట. టీవీ మా ఆయన ఇష్ట ప్రకారం ఆయన కొనేసుకున్నాడు. నాకెందుకో టీవీ, నాకు ఈ ఫోన్తోనే సరిపోయేది. టీవీ చూసిన దాకా ఎక్కడ టీవీ కూడా అంత ఇష్టం ఉండదు, ఏసీ అస్సలు ఇష్టం ఉండదు. బట్ మీరు అడుగుతున్నారు కాబట్టి ఇన్ఫర్మేషన్ ఏమైనా మా ఆయనకు తెలిసింది మీతో షేర్ చేద్దాము అని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను. అది కూడా మీరు అడిగారనే. మామూలుగానే మా ఆయన మాట్లాడడం కష్టం. ఇప్పుడు వీడియో ఆన్ చేసి అడుగుతున్నారు చెప్పమంటే అసలు ఆయన ఏం మాట్లాడతారో ఏం ఆన్సర్ చెప్తారో కూడా నాకేం అర్థం కావట్లా. విడిగా ఆ వీడియో పెట్టకుండా ఏమైనా చెప్పమంటే ఏదో అడపాదడప మాట్లాడతారు, కానీ వీడియో ఆన్ చేసి మాట్లాడమంటే ఎట్లయినా ఆయన కొంచెం కష్టమే. ట్రై చేస్తాను, మీరు అడిగారు కాబట్టి ట్రై చేస్తాను, లేదంటే అసలు నాకు ఆలోచన కూడా లేదనమాట. అంటే ఒకవేళ ఏసీ కావాలి అని అంటే ఆ టాపిక్ మా మధ్య నడుస్తుంటే ఏమైనా ఉండేదేమో, బట్ నాకు అస్సలు ఇష్టం లేదు కాబట్టి మేము ఎప్పుడూ అట్లా మాట్లాడుకున్నది కూడా లేదు ఏసీ గురించి. చూద్దాం, మాట్లాడిస్తాను, మాట్లాడించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే లేదు, బయటకు వెళ్ళారు, వచ్చిన తర్వాత చెప్తాను ఇలాగ అడుగుతున్నారు అని. ఏం చెప్తారో చూద్దాం. ఏందమ్మాయి చిద్వి, ఏం గోలా అసలు? ఆ మంచం ఏంది, ఆ పిల్లోస్ ఏంది, మీ గోల ఏంది, నాకు అర్థం కాదు. చెప్పాను పక్కన.
నేను ఎప్పుడైతే కెమెరా ఆన్ చేసుకొని మాట్లాడాలి అని చెప్పి అనుకుంటానో అప్పుడే మా పిల్లలు ఇంకొంచెం ఎక్కువ గొడవ చేస్తారనమాట. నన్ను బాగా సతాయిస్తూ ఉంటారు. సరే ఇంకా వాళ్ళైతే అక్కడ అట్లా ఆడుకుంటా ఉన్నారు, నేను కూడా మీ ఇష్టంరా ఇంక నేను మాట్లాడను అని చెప్పేసి ఇంక అక్కడితో మాట్లాడడం కట్ చేసి మామూలుగా వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. చెప్పాను కదా ఈరోజు వంకాయ టమాటా దోసకాయ కర్రీ చేస్తున్నాను, టిఫిన్ వచ్చేసరికి చపాతీ అని చెప్పేసి. మధ్యాహ్నం నాకు కొంచెం పని తగ్గిద్ది అనమాట. ఎందుకనంటే కర్రీ కూడా ఇప్పుడే చేసేస్తున్నాను కాబట్టి మధ్యాహ్నం కొంచెం ఏమైనా అన్నం పెట్టేశాను అనుకోండి, అన్నం ఒక్కటి వండుకుంటే సరిపోతుంది. ఎలాగో ఏదో ఒకటి రెండు పచ్చళ్ళు ఇంట్లో ఉంటాయి కాబట్టి కొంచెం పెరుగు ఉంటుంది, పెరుగు పచ్చడి కూర ఇంకా సరిపోద్ది అనమాట. అదే నాకు ఒక్కొక్కసారి నాకు మధ్యాహ్నం ఏదైనా కొంచెం వర్క్ ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు మార్నింగ్ టైంలోనే ఇలా కర్రీ చేసేస్తూ ఉంటాను. లేదంటే ఇలా చపాతీ కానీ పూరి కానీ చేసిన రోజు కొంచెం కర్రీ ఎక్కువ చేస్తానన్నమాట, కొంచెం పని కూడా కలిసి వస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా అలా చేస్తూ ఉంటాను. అయితే ఇందాక మనం ఏసీ కూలర్ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి, మీరు పెట్టిన కామెంట్ గురించి బడ్జెట్లో ఏమైనా ఉంటే సజెస్ట్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు కదా.
అయితే
ప్రతి ఒక్కరికి బడ్జెట్ ఉంటుందండి. నెలకు 10,000 సంపాదించే వాళ్ళకి ఒక బడ్జెట్ ఉంటుంది, 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళకి ఒక బడ్జెట్ ఉంటుంది, 10 లక్షలు సంపాదించే వాళ్ళకి ఒక బడ్జెట్ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు 10,000 సంపాదించే వాళ్ళకు కూడా స్టేజెస్ ఉంటాయి. అంటే తక్కువ రేట్ అని, మీడియం రేట్ అని, కొంచెం హై రేట్ అని, అట్లా ప్రతి స్టేజ్లో కూడా మనకు లెవెల్స్ ఉంటాయి. నాకు తెలిసి మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే అనుకుంటున్నా. సాధ్యమైనంత వరకు మన ఛానల్లో ఉన్న వాళ్ళందరూ అంత హై క్లాస్ ఫ్యామిలీ అయితే నేను అనుకోవట్లేదండి.
నాలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే అని అనుకుంటున్నా. మా ఆయన కూడా అలానే సజెస్ట్ చేస్తారనమాట. అంటే ఇప్పుడు middleclassfamily అనుకోండి, వాళ్ళకి ఏ రేంజ్లో ఉంటుంది, ఎలా ఉంటుంది అదే చెప్తారని నేను అనుకుంటున్నాను. బయటకు వెళ్ళిన తర్వాత ఒకసారి మాట్లాడించడానికి ట్రై చేస్తాను. ఆయన ఎట్లయినా కొంచెం మాట్లాడడానికి ఇబ్బంది పడతారు, బట్ నేను కొంచెం అడుక్కుంటా అనమాట. మీరు అడిగారు కదా దానికోసమే. అయితే నాకు తెలిసి ఆయనకి ఏసీల గురించి పెద్దగా ఐడియా ఉండకపోవచ్చండి. ఏసీ రిపేర్లు కానీ ఇవన్నీ ఆయన ఏం చెయ్యరు, ఓన్లీ కూలర్లే చేస్తారు కాబట్టి కూలర్ గురించి అయితే చెప్తారు. స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది మ్యాక్సిమం ప్రైస్, అదంతా కూడా ఆయనకు తెలిసింది ఆయనకు చెప్తారండి. ఇంకొకటి ఏంటంటే నాకంటే కొంచెం కెమెరా ముందు కానీ వెనకమాల కానీ మాట్లాడడానికి కొంచెం అలవాటు ఉంది కాబట్టి నేను ఎలాగోలా మాట్లాడేస్తా. కానీ మా ఆయనకు అసలు కెమెరా ఆన్ చేశానంటే అసలు మాట్లాడరు అనమాట. మరి మీకు ఏం చెప్తారో మీకు ఏం అర్థమైద్దో నాకు తెలియదు. ఒకవేళ అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు వినండి అబ్బా, పర్లేదు కొంచెం మంచిగానే మాట్లాడతారులే. కానీ కెమెరా ఆన్ చేశాను కదా దాని గురించి నేను కూడా భయపడుతున్నా, ఎలా ఉంటుందో ఏంటో ఏం చెప్తారో మీకేం అర్థమైద్దో అని చెప్పేసి నేను భయపడుతున్నాను. ఇకపోతే ఇందాక ఏసీ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. ఏసీ అనేది నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నేనున్న పరిస్థితికి, నేను సంపాదించేదానికి, మాకున్న ఖర్చులకి, పిల్లలు ఇదంతా చూసుకుంటే ఏసీ అనేది మాకు లగ్జరీ అండి. మనకు అంత లగ్జరీ అవసరం లేదు, మన పరిస్థితికి తగ్గట్టు మనం వెళ్దాము, అవన్నీ ఏం పెట్టుకోవద్దు అని నేను ముందు నుంచి మా ఆయనకు చెప్తున్నా. అదే చెప్పాను కదా, ఒక 2 సంవత్సరాల నుంచి ఆయనకి ఏసీ అంటే బాగా ఇష్టం ఉంది, తెచ్చుకుందాం అని అంటున్నారు, నేనే ఆపుతున్నాను అని. అంత luxury life అయితే వద్దబ్బా, మన పరిస్థితి నేను అదే చెప్తాను ఆయనకి, మన పరిస్థితి వేరు, మనం ఉన్న సిచ్యువేషన్ వేరు, ఇలాంటప్పుడు మనకు అలాంటి కోరికలు వద్దు అని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చెప్తా ఉంటానన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ముందు ఇల్లే లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ డబ్బులు పెట్టేసి తెచ్చేసుకొని అది కూడా లైఫ్ ఏమైనా ఉంటుందా, దాన్ని అమ్మితే తర్వాత మనకి ఏమైనా కొంచెం మనీ, ఇప్పుడు గోల్డ్ కొన్నాం అనుకోండి, నెక్స్ట్ మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసినా కూడా దానికి ఒక రూపాయి ఒక రూపాయి వస్తుంది తర్వాత ఎప్పటికైనా. కానీ ఏసీకి పెట్టుబడి పెట్టామనుకోండి లగ్జరీ లైఫ్కి అలవాటు పడటమే కానీ దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు అనేది నా ఫీలింగ్ అనమాట. అందుకనే నేను ఇంట్లో వస్తువులకి సాధ్యమైనంత వరకు పెట్టుబడి పెట్టనే ఉండండి. ఇల్లు ఉంటే మరి ఎలా ఉండేదో, ఇల్లే లేనప్పుడు మనకి ఇవన్నీ ఎందుకు అని నేను చెప్తూ ఉంటానన్నమాట మా ఆయనకి. ఆయనకి ఇష్టం ఉంది, బట్ మన పరిస్థితి కూడా చూసుకోవాలి కదా, అందుకనే నేను ఆపుతాను. లేదంటే ఇంకోటి ఇంకోటి ఏం లేదు, ఏదో కూడబెట్టేసి ఏదో చేసేయాలని కాదు, మాకెంతవరకు ఉందో మేము ఎంతవరకు ఉన్నామో మాకే తెలుసు కాబట్టి. అంటే మా లైఫ్ స్టార్ట్ అవడంతోనే అప్పులతో స్టార్ట్ అయిందండి. ఎందుకనంటే అంత ధైర్యం చేసి అంత అప్పు చేసి పెట్టుబడి పెట్టాము అని అంటే ఆ టైంకి మా ఆలోచనలన్నీ ఎలా ఉన్నాయంటే ఇద్దరము సంపాదించుకుంటాం, ఇద్దరం కష్టపడతాం, ఒకరిది ఇంట్లోకి అయిపోయినా ఒకరిదన్నా సేవింగ్స్ ఉంటుంది, మనం ఈజీగా అప్పులు తీర్చేసుకోవచ్చు అన్న ప్లానింగ్స్ ఉన్నాయి అప్పుడు ఆ టైంకి. కానీ తర్వాత తర్వాత పిల్లల్ని నేనే చూసుకోవాల్సి వచ్చింది. ఈ పిల్లల విషయంలో కానీ మొత్తం మాకేంటంటే ఇంకా బయటకు వెళ్ళి జాబ్ చేసి ఒక రూపాయి పక్కన పెట్టుకునేంత లేదనమాట. అప్పులున్నాయి, నేనేమి సంపాదించట్లేదు, ఇంకా పిల్లలు పుట్టారంటే పిల్లల ఖర్చులు ఎలా ఉంటాయో ఏంటో ఇంకా అందరికీ తెలుసు కదా. బ్యాక్ సపోర్ట్ ఏం లేదు, మేము చేసుకుంటే మేమే చేసుకోవాలి. ఏది చేసినా సరే, మేము చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా చేసుకున్నా, పిల్లల్ని ఏమన్నా చూసుకోవాలి అన్నా, ఈ అప్పులు ఏమన్నా తీర్చుకోవాలి అన్నా, ప్రతిదీ కూడా మాకు బ్యాక్ సపోర్ట్ కూడా ఏం లేదు, అన్నీ మేమే చేసుకోవాలి. అట్లా ఏంటంటే లైఫ్ స్టార్ట్ అవుతుంటూనే అప్పులతో స్టార్ట్ అయ్యేసరికి మాకు కూడా ఏం అర్థం కాలే. ఇప్పుడు కొంచెం పర్లేదన్నమాట. పర్లేదు అని అంటే మేమేదో కూడబెట్టేస్తున్నాం, వెనకమాల ఏవో వచ్చేసినాయి అని అలా కాదు, అప్పులతో స్టార్ట్ అయింది కాబట్టి అప్పులు తీర్చుకున్నాము. బయట అప్పులు అయితే ఏమీ లేవన్నమాట, ప్రశాంతంగా ఉంది అప్పులు ఏమీ లేకపోతే. ఇంకా తర్వాత ఏదైనా ఒక చిన్న ఇల్లు ఏదైనా కట్టుకుంటే చాలు అనే ఒక కోరిక తప్ప ఇంకా నాకేమీ లేదు. అందుకనే నేను luxury life వద్దు, ఎంతలో ఉందామో అంతలోనే ఉందాము, మనకి ఎలా రాసి పెట్టుంటే అలా జరిగిద్ది అని చెప్పేసి ఇంకా నేను మా ఆయన కొంచెం బాగానే ఉన్నాం కదా అన్నట్టుగా ఉంటాడు. ఏం బాగాలేదు, మనం ఎలా ఉన్నామో అలాగే ఉన్నాము, ఇప్పుడు అలాంటివి ఏమి పెట్టుకోవద్దు, ఫస్ట్ ఉండటానికి ఏదైనా ఒక చిన్న ఇల్లు ఏదైనా చూసుకున్న తర్వాత మిగిలినవన్నీ అని చెప్పేసి చెప్తా ఉంటాను. అప్పులు లేకుండా ఉంటే చాలు, ఒక ఇల్లు ఉంటే చాలండి. ఏమున్నా లేకపోయినా మనల్ని అసలు ఎవ్వరు అడగరనమాట ఒక ఇల్లు ఉంటే. కానీ నేను కల్లో కూడా ఊహించిన విషయం అనమాట, ఇల్లు కూడా లేకుండా ఉంటాను అనేది నాకు అస్సలు ఊహించిన విషయం. నేను అసలు అనుకోలేదు ఇలా అద్దెళ్ళల్లో ఉంటానని. కానీ నెల నెల తిన్నా తినకపోయినా దానికోసం డబ్బులు అనేది పక్కన పెట్టాలి. అది ఇప్పుడు మాకు అప్పులు లేవన్నా కూడా నెల వచ్చేసరికి ఇప్పుడు 5,000 రెంటు, 1,200 ఏమో కరెంటు బిల్లు వస్తుంది. తిన్నా తినకపోయినా ఇవి రెండు పక్కన పెట్టాలన్నమాట. ఇంకా పిల్లలు ఫీజులు, చిన్నపిల్లలు ఉన్నారు అంటే ఖర్చులు ఇక అన్నీ ఉంటానే ఉంటాయి కదా. అదే నాకు ఒక చిన్న ఇల్లు కూడా లేదే అనే బాధ మాత్రం ఉంటుంది. అది ఒక్కొక్కసారి కోపం రూపంలో బయటకు వస్తుంది అనమాట. అది అర్థం చేసుకున్న వాళ్ళకే అర్థమైద్ది, అందరికీ అర్థం కాదు. సరే, ఇదంతా పక్కన పెట్టేసి మీరు అడిగిన క్వశ్చన్కి మా ఆయన ఏం ఆన్సర్ ఇస్తారో చూద్దాం. ఏసీల గురించి, కూలర్ గురించి. నాకు తెలిసి ఏసీ గురించి ఏం చెప్పరు, కూలర్ గురించి అయితే చెప్తారు అనుకుంటున్నా. ఆయనకి ఇట్లా మాట్లాడడం ఇదంతా కొంచెం కొత్త కొత్తగా ఉండిద్ది, అలవాటు లేదు కాబట్టి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి అబ్బా, ఏం చెప్తున్నారు అనేది. నాకు తెలిసి క్లారిటీగానే చెప్తారు, చూద్దాం.
మరి బడ్జెట్లో కూలర్లు కానీ ఏసీలు కానీ ఎంత బడ్జెట్లో ఉంటాయి, స్టార్టింగ్ ప్రైస్ ఎంత, ఏది బాగుండిద్ది అని అడుగుతున్నారు.
ఏసీల గురించి అయితే నాకు తెలియదు మరి. కూలర్లు అయితే ఒక 3000 కాడ నుంచి ఆర్డినరీ కూలర్లు ఉంటాయి.
కూలర్ల గురించి
అవి కంపెనీ అయితే బ్రాండెడ్ అయితే అదే కంపెనీ అయితే ఒక 8,000, 9,000, 10,000 ఆ రేంజ్లో ఉంటాయి.
స్టార్టింగ్ ఎక్కడి నుంచి? 3000.
స్టార్టింగ్ 3,000 కాడ నుంచి. అవి బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే స్టార్టింగ్లో సరిపోతుంది, అదైనా 1 ఇయర్ గ్యారంటీ ఉంటుంది. కాదు కంపెనీ బ్రాండెడ్లోకి వెళ్ళాలి అంటే 8,000, 9,000 ఆ రేంజ్లో వస్తుంది. అదే
సరే, అయిపోయిందా?
ఏసీల గురించి అయితే నాకు ఐడియా లేదు. ఏసీలు స్టార్టింగ్ 30,000 కాడ నుంచి ఎక్కడి నుంచో ఉంటాయి. మనకే దాని గురించి మనకు తెలియదు.
సరే, అయిపోయిందా? అయిపోయిందా?
ఇంకేమన్నా కావాలా?
ఇంకంతే, అంతవరకే. ఏ కూలర్ల గురించి అయిపోయిందా?
కూలర్ల గురించి అదే చెప్తున్నాగా. లేదు, బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే నార్మల్లో తీసుకోవటం బెటర్. కంపెనీవి 10,000 పెట్టి తీసుకునే బదులు నార్మల్లో 3,000 4,000 బిలోలో తీసుకుంటే 2 years branded అయినా మహా అయితే 4 years 5 years వస్తుంది. తర్వాత స్కేలింగ్ వచ్చేసి పాడైపోతాయి. కాబట్టి మామూలు నార్మల్లోనే తీసుకుంటే అదైనా 2 years 3 years వస్తుంది. కాబట్టి నార్మల్ అయ్యే బెటరు నా సజెషన్ అయితే. బ్రాండెడ్వి తీసుకుంటే ఏంటంటే అవైనా 4 years 5 yearsలో స్కేలింగ్ వచ్చేసి లోపల తుప్పట్టి ఇరిగిపోతూ ఉంటాయి. కాబట్టి బడ్జెట్లో తీసుకోవడమే బెటర్.
సరే, అయిపోయిందా?
అదండి విషయం. మా ఆయన ఈ మాత్రం అన్నా మాట్లాడతారని నేను అస్సలు అనుకోలేదు. క్లారిటీగానే చెప్పారు, మరి మీకు అర్థమైందో లేదో నేను ఒక్క ముక్కలో చెప్పేస్తాను. ఏసీల గురించి ఆయనకు అసలు ఐడియా లేదండి. కూలర్లు స్టార్టింగ్ 3000 నుంచి 8,000, 9,000, 10,000 రేంజ్ వరకు ఉంటాయంట. అంత రేటు పెట్టి తీసుకున్నా కూడా బ్రాండెడ్వి అవి అయినా ఒక 4 years అట్లా వర్క్ అవుతాయి, ఆ తర్వాత అవి కూడా పాడైపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. అంత రేటు పెట్టి అలా తీసుకునేదానికంటే ఆర్డినరీ తీసుకున్నా కూడా మనకు 2 years అట్లా ఈజీగా వర్క్ అవుతాయి. నార్మల్వి తీసుకుంటేనే బెటర్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా మీ బడ్జెట్ ఏంటో చూసుకొని మీ ఆలోచనకు తగ్గట్టు మీరు కొనుక్కోండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. చిన్న లైక్ ఇవ్వండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.